మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాం. దేవుని సన్నిధికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబు ఇస్తాడు అనే నమ్మకం ఉంటుంది. చాలాసార్లు మనమందరము ఏం చేస్తామంటే, అయ్యా నా పాపాలు క్షమించు, తప్పులేదు ఆ మాట అడుగుతాం, అడగాలి, నా మీద జాలిపడు, అన్నీ అడుగుతాం. కానీ అసలు దేవుడు మన దగ్గర ఏం కోరుకుంటున్నాడు, దేవుడు మనకి ఆశీర్వదించటానికి ఏమి చూస్తున్నాడు మన దగ్గర అనేది మనము చూడాలి. మీకు కొన్ని వాట్ కొన్ని విషయాలు చెప్తాను చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు దూరదేశం వెళ్తూ తన దగ్గర ఉన్న పనివారిని పిలిచి ఒకరికి ఐదు తలాంతులు ఇచ్చాడు, ఒకరికి రెండు తలాంతులు ఇచ్చాడు, ఒకరికి ఒక తలాంతు ఇచ్చాడు. అయితే ఐదు తలాంతులు ఉన్న వ్యక్తి ఏం చేశాడంటే, ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఉండిద్ది, తన దాసులను పిలిచి తన ఆస్తి వారికి ఇచ్చాడు. అతడు ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు, ఒకనికి ఒకటి, ఎవని సామర్థ్యం చొప్పున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరం పోయాడు. నెంబర్స్ గుర్తుపెట్టుకోండి. ఒకరికి ఎన్ని? ఐదు, ఇంకొకరికి రెండు, ఇంకొకరికి ఒకటి. గుర్తున్నాయిగా? అయితే దూర ప్రాంతం వెళ్ళిన తర్వాత మరలా తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తర్వాత ఐదు ఉన్న వ్యక్తి, అయ్యా నీవిచ్చిన ఈ ఐదు తలాంతులతోటి నేను ఐదు తలాంతులు సంపాదించాను అన్నప్పుడు, బల నమ్మకమైన మంచి దాసుడా, నిన్ను అనేకమైన వాటి మీద నియమించేదను, నీ యజమాని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పాను. అలాగే రెండు తలాంతులు తీసుకొని వాడు వచ్చి, అయ్యా నీవు నాకు రెండు తలాంతులు ఇచ్చితివే, అవి గాక మరి రెండు తలాంతులు సంపాదించాను అన్నాడు. అతని యజమానుడు బల మంచి దాసుడా. చదువు చరణ్.
ఇరవై మూడు అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. తరువాత ఒక తలాంతు తీసుకొనిన వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడవునైనా కఠినుడవని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని,
ఎవరికి భయపడ్డాడు? దేవునికి భయపడ్డాడు. దేవునికి భయపడటం మంచిదా కాదా? మంచిదే. దేవుడు కఠినుడు అని అనుకున్నాడు. తర్వాత చదవండి.
ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా,
సోమరివైన చెడ్డదాసుడా,
నేను విత్తని చోట కోయువాడను,
నేను విత్తని చోట కోయువాడను,
చల్లని చోట పంట కూర్చుకొని వాడనని
చల్లని చోట పంట కూర్చుకొని వాడవు అని నీవు ఎరుగుదువా?
నీవు ఎరుగుదువా?
ఏమంటున్నాడు? నీకు తెలుసా నేను ఇలాంటి వాడిని నీకు తెలుసా అంటున్నాడు.
ఆ తర్వాత అయితే
అట్లయితే నీవు నా సొమ్ము సహకారుల యొద్ద ఉంచవలసి ఉండెను.
మరి అలాంటి నీకు తెలుసా? ఫస్ట్ క్వశ్చన్, నీకు తెలుసా? అలాగైతే నీవు సాహుకారుల యొద్ద, సాహుకారులు అంటే ఎవరు? వడ్డీకి ఇచ్చేవాళ్ళు. మీకు వాక్యం వింటా ఉంటే చాలా మంచి జ్ఞానం వచ్చింది. సాహుకారులు అంటే ఎవరు? వడ్డీకి ఇచ్చేవాళ్ళు.
సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను.
సాహుకారుల యొద్ద ఉంచవలసి వచ్చాను నేను వచ్చి, ఇప్పుడు అర్థమైందా?
నేను వచ్చి వడ్డీతో కూడా
వడ్డీతో కూడా
నా సొమ్ము తీసుకొని ఉండెనని చెప్పి
నా సొమ్ము తీసుకునే ఎందునని చెప్పాను.
ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి
ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి
పది తలాంతులు గల వానికి ఇయ్యుడి.
పది తలాంతులు గలవానికి ఈడి. ఓకే, అతని దగ్గర నుంచి తీసివేయండి, అది ఓకే. నెక్స్ట్,
కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును.
కలిగిన వానికి ఇవ్వబడును, అతనికి సమృద్ధి కలుగును.
లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడును.
లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును.
మరియు పనికిమాలిన దాసుని
మరియు ఏం పేరు పెట్టాడు అతనికి? పనికి మాలిన దాసుడు. పనికి మాలిన అంటే ఏంది? పని చేయలేను అని పనికి మాలినోడు అంటారు. ఆ తర్వాత
వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి,
వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండున నేను.
అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండుననెను.
అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట ఎక్కడ ఉంటాయి చెప్పండి? మీకు తెలుసు ఎక్కడుంటాయి ఏడుపు పళ్ళు కొరుకుట? నరకంలో ఉంటాయి. ఎక్కడుంటాయి? అదేంది అతను ఇచ్చింది ఇతను ఇచ్చేసాడు, మరి ఏడుపు పళ్ళు కొరకట ఉండటం ఏంటి? నువ్వు నాకు వంద ఇచ్చావు, నేను మళ్ళీ వస్తానన్నావు, నీ వంద నేను నీకు ఇచ్చేసా, మళ్ళీ ఎందుకు నువ్వు నన్ను జైల్లో వేపియాల్సిన అవసరం ఏంటి? నేను మీకు హింట్ ఇచ్చాను. అతను ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? నీవు కఠినుడవు. ఏమన్నాడు? నీవు కఠినుడవు. మీకు అర్థం కాదు ఆ మాటలు, చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ వర్డ్స్ అవి. నీవు కఠినుడవు, విత్తని దానిని కోయువాడవు అని నేను చదువుచాను.
విత్తని దానిని కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడనైన కఠినుడవని
చల్లని చోట అసలు చన్న అసలు విత్తనాలే చల్లకుండా పంట తీసుకునేవాడు అని
కఠినుడవని నేను ఎరుగుదును.
కఠినుడు అని నేను ఎరుగుతున్నాను. ఇది అతని పనిష్మెంట్కి కారణం. అతను ఇచ్చిన డబ్బులు అతనికి ఇచ్చేశాడు. ఆ యజమానుడు ఎవరు? దేవుడు, యేసయ్య. దేశాంతరం పోయాడు. యేసయ్య భూమి మీదకి వచ్చాడు. మొదటి రాకట్లో, రెండో రాకడికి మళ్ళా తిరిగి వస్తాడు, మనందరిని లెక్క అడుగుతాడు. అయితే అయ్యా తీ ఎంత ఉన్నాయి, ఏం చేసావు నువ్వు అని అడుగుతాడు. అమ్మో, దేవుడితోటి చతురు కాదు. దేవుడి విషయం అంటే మామూలుది కాదు. సేవ చేయటం అంటే మామూలు విషయం కాదు. దేవుడు పని చేయటం అంటే మామూలుది కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి అని డైలాగులు వేస్తూ ఏ పని చేయని వాళ్ళందరికీ ఏం చేస్తాడంట?
నువ్వన్నీ తెలిసినోడివి, నువ్వు ఎక్కడే ఉండాలి? సాహుకారుల దగ్గర ఉండాలి. చాలామంది దేవుడి పని చేయమంటే అమ్మో దేవుడి పని, భయాన్ని నటిస్తారు కానీ దేవుని పని చేయటానికి ఇష్టపడరు. తలాంతు, దేవుడు నీకు తలాంతు ఇచ్చాడు. పాటలు పాడే తలాంతు, వాక్యం చెప్పే తలాంతు, పరిచర్య చేసే తలాంతు, ఓకేనా? అనేకమైన విషయాల్లో నువ్వు ఏదో విధంగా పనిచేసే తలాంతునిచ్చాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? తప్పించుకుంటున్నావు. ఏమని? అయ్యో నువ్వు కఠినుడివి, చల్లని దాని చోట విత్తువాడివి. ఏమంటున్నాడు? కఠినుడు అని నేను ఎరుగుతును. దేవుడికి ఆ విషయంలో బాధేసింది. ఎందుకు బాధేసింది? బాధ వేయాల్సిన అవసరం ఏంటి? ఈ పాయింట్ ఇలాగ పెట్టుకోండి మీ మైండ్లో. తర్వాత మరలా ఇక్కడికే వద్దాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై వచనం.
యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి,
కనాను స్త్రీ అంటే ఎవరు? హిందీ అన్యురాలు.
ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి
ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము. నా కుమార్తెకి ఏం పట్టిందంట? దయ్యము పట్టి
బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
బహు బాధపడుచున్నదని కేకలు వేశాను.
అందుకాయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు.
అందుకైన ఆమెతోటి ఒక్క మాట కూడా చెప్పలేదు.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి
కేకలు వేయుచున్నది గనుక
కేకలు వేయుచున్నది గనుక
ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన Israel ఇంటివారై
ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇజ్రాయేలీ ఇంటి వారై
నశించిన గొర్రెల యొద్దకే గాని
నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను.
మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా,
ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను.
మళ్ళీ నేను నీకు సహాయం చేయటానికి రాలేదు, నేను Israel కి మాత్రమే సహాయం చేయటానికి వచ్చాను భూమి మీదకి అన్నాడు. ఆమె ఫస్ట్ కేకేసింది, పిలిచింది, ప్రభు అనింది, దావీదు కుమారుడు అనింది, ఎమ్మడి పడింది. అయినా కానీ యేసు ప్రభు వారు పట్టించుకున్నాడా? పట్టించుకోలేదు. తర్వాత శిష్యులు ఆమెని రాబాక వెళ్ళిపో అన్నారు. అయినా కానీ వస్తుంది. తర్వాత ఏం జరిగింది? నేను Israel కోసం వచ్చాను కానీ నీ కోసం రాలేదన్నాడు. తర్వాత
అందుకైన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట
అందుకైన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట
యుక్తము కాదని చెప్పగా,
యుక్తము కాదని చెప్పగా ఆమె బాగా వినాలి ప్రతి మాట.
ఆమె, నిజమే ప్రభువా,
పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అని అడగగా ఆమె, నిజమే ప్రభువా,
కుక్క పిల్లలు కూడా
కుక్క పిల్లలు కూడా
తమ యజమానుల బల్ల మీద నుండి
తమ యజమానుడి బల్ల మీద నుంచి
పడు ముక్కలు తినును గదని చెప్పెను.
కుక్కలు మనం ఒక్కోసారి తిన్న తర్వాత అన్నం తిని బయట ప్లేట్లు వేసేటప్పుడు కుక్కలు ఏం చేస్తాయి? లోపల మనం ప్లేట్ వేసి భోజనం పెడతామా? ఏం చేస్తాం? ప్లేట్ తీసుకొని అయిపోయిన తర్వాత బయట మనం చేయగడిగేటప్పుడు ఏమన్నా జంతువులు కనపడితే వాటికి వేస్తాం. వేసినప్పుడు ఏం చేస్తాయి అవి తింటే? ఆమె ఏమంటుందో తెలుసా, ఇది పిల్లలకి పెట్టే రొట్టెలు, కుక్క పిల్లలకి పెట్టడం కుదరదు అని చెప్పినప్పుడు ఆమె ఏమంటుందంటే ఇంకా తగ్గించుకొని, నిజమే ప్రవ్వా, బల్ల మీద నుంచి పిల్లలు తినేటప్పుడు రొట్టె ముక్కలు పడతాయి కదా, అది అన్నా తింటానయ్యా అనింది. అనగానే తర్వాత ఏమన్నాడు?
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని
అందుకేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగా. కానీ అసలు ఇతనేమో దాసుడు, తలాంతి ఇచ్చాడు, వీళ్ళకి మంచి రిలేషన్ ఉంది.
ఆమెతో చెప్పెను.
అసలు కానానీయురాలికి అసలు రిలేషనే లేదు, అసలు వాళ్ళకి యేసు ప్రభువుకి సంబంధమే లేదు. అయితే నేను నీకు నాకు సంబంధం లేదని చెప్పాడు. అయినా కానీ ఆమె ఏమంటుంది? సహాయం చేయ్యా. అర్థమైందా? దేవుని యొక్క సన్నిధిలో మనకేముండాలంట? తగ్గింపు ఉండాలి. ఏమి చూసింది దేవుని దగ్గర? దేవుడు ఆమె దగ్గర ఏం చూశాడు? అది నా క్వశ్చన్. ఆమెకు ఎందుకు సహాయం చేశాడు? తర్వాత చదువు.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడియలోనే స్వస్థత అంటే ఏందో తెలుసా? అపవిత్రాత్మ నుంచి విడుదల పట్టింది, విడుదల వచ్చింది. అపవిత్రాత్మ ఆవిడకి ఏముందో తెలుసా? అపవిత్రాత్మ, దాని నుంచి విడుదల వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎందుకు మేలు చేశాడు దేవుడు ఆమెకి తెలుసా? చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడు చదువు.
తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ
తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ, తండ్రి అనుగ్రహించిన వాడు ఎక్కడికి వస్తాడు?
నా యొద్దకు వత్తురు,
నా యొద్దకు వస్తాడు.
నా యొద్దకు వచ్చువానిని
నా యొద్దకు వచ్చు వానిని,
నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను.
నా దగ్గరకు వచ్చిన వాడిని నేను ఎంత మాత్రము. మరి ఫస్ట్ ఒక అతను తోసేశాడు. ఏమన్నాడు? ఇతన్ని కాళ్ళు కట్టి వెలుపటి చీకట్లో పడేయమన్నాడు. ఎందుకు తోసేయనని చెప్పాడు కదా, ఎందుకు తోసేశాడు? ఎందుకు నరకంలోకి పంపించాడు? మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను, ఎక్కువ సస్పెన్స్ పెట్టను, ఒకటే మాట చెబుతాను. అతనికి దేవుని ప్రేమ అర్థం కాలేదు. మన జీవితాల్లో కూడా చాలామందికి దేవుని ప్రేమ అర్థం కాదు. చాలామందికి ఏమర్థమైద్ది? అన్నీ తెలుసు కానీ దేవుని హృదయం తెలియదు. దేవుడు ప్రేమస్వరూపి. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర నుంచి ఆస్తి అంతా తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయినప్పుడు తండ్రి అతని కోసం ఏం చేస్తున్నాడు? ఎదురు చూస్తున్నాడు. తప్పిపోయిన కుమారుడు మరలా ఆస్తి అంతా పోయింది, వేశ్యలతో తిరిగాడు, ధనమంతా ఖర్చు పెట్టేసుకున్నాడు, డబ్బులు పోయినాయి, ఏమంటారు అవి, లాటరీలు ఆడాడు, పేకాట ఆడాడు, జూదం ఆడాడు, మద్యం సేవించాడు, పాపం చేశాడు, అన్ని రకాలుగా డబ్బులు ఖర్చు పెట్టేశాడు. చివరికి ఆ దేశంలో గొప్ప కరువు రాగా నా తండ్రి వద్దకు నేను వెళ్తాను అని అనుకొని అతను ఏం చేశాడంట? రాగా తండ్రి దూరము నుండి అతన్ని చూసి పరిగెత్తుకొని వెళ్ళి ముద్దు పెట్టుకున్నాడు. తండ్రి ప్రేమ నీకేం అర్థం కావాలి? తండ్రి ప్రేమ అర్థం కాకపోతే నువ్వు పనిష్మెంట్ కింద ఉంటావు. హలో, నేను చెప్పింది అర్థమైందా? ఫస్ట్ అతను ఏమన్నాడంటే, నీవు కఠినుడవు, చల్లని చోట కోయువాడువు అని నేను ఎరుగుదును. అంటే నీవు ఎరుగుదువా అన్నాడు దేవుడు. నీకు తెలుసా అలాంటి వాడిని? అవును నాకు తెలుసు అన్నాడు. అయితే తీసుకెళ్ళి జైలు వేసేసాడు అన్నాడు. ఎందుకు? దేవుడు ప్రేమాస్వరూపి. బైబిల్ ఏం చెబుతుంది? దేవుడు ఏందంట? ప్రేమాస్వరూపి. ప్రేమ లేని వాడు దేవునిని ఎరగడు. ఓకేనా? మొదటి యోహాను నాలుగు పదహారు.
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను
మన ఎడల దేవునికున్న ప్రేమను మర్చిపోవద్దు అసలు మీరు ఈ మాటని. మన ఎడల దేవునికున్న ప్రేమను
మనమెరిగిన వారమై
మనము ఎరిగిన వారమై
దాన్ని నమ్ముకొని ఉన్నాము.
దాన్ని నమ్ముకోవాలంట. నీకు దే దేవుడికి నీ మీద ఏం ప్రేమ ఉందో తెలుసుకొని అది నువ్వు నమ్మాలి. ఇది మెయిన్ సీక్రెట్. దేవుడు నిన్ను ఎలా ప్రేమిస్తున్నాడు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ ప్రేమని నువ్వు నమ్మాలి. అందుకు రాజ్యము నుంచి మరలా తిరిగి వచ్చినప్పుడు అతను అడిగాడు. ఏమని అడిగాడు? అయ్యా ఇవ్వు అంటే బిజినెస్ లాస్ వచ్చిందనో చేయలేకపోయానో చెప్పినట్టయితే దేవుడు కనికరించేవాడేమో, అయ్యా జాలి చేసుకో అయ్యా అంటే. ఆ సురోఫెనికా స్త్రీ ఏమనింది? అయ్యా బల్ల మీద నుంచి పడ్డ రొట్టెలు కుక్క పిల్లలు ఎన్నా తింటాయి కదయ్యా అన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? జాలి పడ్డాడు. కానీ ఇతను డైరెక్ట్గా ఏమన్నాడు దేవుణ్ణి? నీవు కఠినుడవు, నీవు విత్తని దానిని కోయువాడవు అని నేను ఎరుగుదును. మనలో చాలా మందికి దేవుడి మీద అదే అభిప్రాయం. మీ లోపల అభిప్రాయం ఉంటే మార్చుకోండి. ఈరోజు మీ హృదయాల్లో దేవుని యొక్క ప్రేమ తెలిసి ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్న వ్యక్తికే దేవుని ప్రేమ తెలిసిద్ది, మిగతా వాళ్ళకి తెలీదు. దేవుని ప్రేమ తెలియాలి. దావీదు హృదయానుసారుడంట. దేవుని హృదయం ఏందో నీకు తెలియాలి. అందరికేం తెలుసు? Israel కి కార్యములు తెలుసు, కానీ మోషేకి ఏమన్నాడు? మార్గములు చూపించాడంట. అతను ఏంటో దేవుడు చూపించాడు. విస్తారమైన ప్రేమ, కృప, కనికరము, దీర్ఘశాంతము కలిగిన దేవుడు అని మోషే అంటాడు. మన ప్రతి పాపము అతిక్రమాన్ని నుంచి దేవుడు మనల్ని ఏం చేశాడు? పాపంలో ఉండి నువ్వు వెనక్కి తిరిగి తప్పిపోయిన కుమారుడు వలె మరలా తిరిగి వస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? దూరము నుంచే నిన్ను చూసి ముద్దు పెట్టుకొని, నీ యొక్క మురికి వస్త్రాలు ఉన్నా సరే, మురికి జీవితంలో ఉన్నా సరే దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు. అది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ, మన మీద దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. వెరీ ఇంపార్టెంట్ వర్డ్ ఇది. దేవుని మే దేవునికి నీ మీద ఏ ప్రేమ ఉందో నీకు తెలియాలి. ఒకరోజు మా మేమందరం డిమార్ట్కి వెళ్ళాం. డిమార్ట్కి వెళ్తే మా చిన్న పాప అక్కడ ఇట్లా కొడితే జింగిల్ బిల్ శబ్దాలు వస్తాయి కదా, అక్కడికి వచ్చింది. బొమ్మలు చూస్తూ ఉన్నారు పైన. ఇంకా అక్కడికి వచ్చి అది ఇప్పేయమంది. ఇప్పుడు లేవు, తర్వాత ఇప్పిద్దాం. ఇంకా బొమ్మ ముందు కింద కూర్చుంది, ఇంకంతే. ఇంకా లాగితే రావట్లేదు, ఏం చేసినా రావట్లా. కాదంటే కాదు, ఇప్పుడు నేను అది ఇవ్వాల్సిందే అంటుంది. వాళ్ళమ్మ ఊరించి వస్తుంది, నేను ఊరించి వస్తున్నా. ఎవరు ఊరించి చూసిన అమ్మాయి మాత్రం ఏం చేస్తుంది? ఎందుకని? ఏం తెలుసు? కొడతారని తెలుసా? ఏం తెలుసు?
మనం కూడా తండ్రి ప్రేమను ఎరిగిన వారమై ఉండాలి. ఇప్పియాల్సి వచ్చింది, వస్తా తీసుకొని వచ్చింది. ఏందంట, అందరికంటే ఎక్కువ రేటు పెట్టుకునింది. ఎందుకంటే నేను ఈ మాట చెబుతుంది, లోకములో ఉన్న మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులని ఎరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి మీరు అడిగిన వాటికంటే మంచి ఇవ్వడా? మన పరలోకపు తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడని మనం తెలుసుకోవాలి. నిజమైన మన తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడు. చెడ్డవాళ్ళైన తండ్రులే మనకి మంచి వస్త్రాలు ఇవ్వాలి, మంచి లైఫ్ ఇవ్వాలి, మంచి స్కూల్స్లో చేర్చాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని ఆలోచిస్తుంటే మన తండ్రి మంచివాడు. ఆయన ఎలా ఆలోచిస్తాడు మన గురించి? ఒకవేళ చాలా మంది బాధపడతా ఉండి ఉండొచ్చు, కానీ దేవుడు నీ పరలోకపు తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాడు అని నువ్వు తెలుసుకోవాలి. ఏందంట, దూరం నుంచి ఉన్నప్పుడే అతని దగ్గరికి వచ్చాడు. మనం అర్థం చేసుకోవాలి తండ్రి ప్రేమని. చాలా మందికి తెలియదు. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలో ఏమని ఉందో చూడండి.
నీ పూర్ణ హృదయముతోను,
మీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ
నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. ప్రేమించాలి నువ్వు. నీ దేవుని ప్రేమ నీకు తెలిస్తే నువ్వు ఆయన ప్రేమిస్తావు. దేవుడు నిన్ను విపరీతంగా ప్రేమిస్తున్నాడు. ఇంకొక మాట ఏందో తెలుసా? మనం ఇంకనూ పాపులమై ఉండగా Christ యేసు యుక్త కాలమందు మన కొరకు చనిపోయాడు. మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడు మన యేసయ్య మన కోసం చచ్చిపోయాడు. తన సొంత కుమారుణ్ణి, బిలౌడ్ సన్, ఒక్కగానొక్క కుమారుణ్ణి బలిగా ఇచ్చాడు మన కోసం. తెలుసా మీకు? అంత గొప్ప ప్రేమ. కుమారుణ్ణి బలిగా ఇస్తారా ఎవరైనా? అంతగా ప్రేమిస్తారా ఎవరైనా? మన పాపాల కోసం దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని మనకి బలిగా ఇచ్చాడు. అంత గొప్ప ప్రేమని మన మీద చూపిస్తున్నాడు. ఆ ప్రేమను తెలుసుకోవాలి. ఆ ప్రేమను తెలుసుకోకుండా చాలామంది నీవు కఠినుడవు, నీవు క్రూరుడవు, నీవు విత్తని దాన్ని చల్లువాడువు అంటే నీకు ప్రేమ అర్థం కాకపోతే అది సాతాను యొక్క మనసు. అలాంటి మనసున్న వాళ్ళ కోసం ఏముందంట? చీకటి, ఏడుపు, పళ్ళు కొరుకుతా ఉన్నాయి. దేవుని ప్రేమని నువ్వు గుర్తెరగాలి. నువ్వెంత ఘోర పాపములో ఉన్నా సరే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నాకు ఈ నెల, ఈ సంవత్సరం దేవుడు చెప్పిన మాట ఏమని? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనే అంశం గురించి చెప్పమని చెప్పాడు నాకు. ఈ ఇయర్ మొత్తం దేవుని ప్రేమని చెప్పాలి, దేవుని ప్రేమని చెప్పాలి మనం. దేవుడు నిన్ను, నన్ను, మనల్ని అందరినీ ఏం చేస్తున్నాడంట? ప్రేమిస్తున్నాడు. గుర్తుపెట్టుకోవాలి మనం అందరం. చాలామంది ఏమనుకుంటారు? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడా, దేవుడు నన్ను చూస్తున్నాడా, దేవుడు నా జీవితంలో ఈ సమస్యలుంటే గమనిస్తున్నాడా, దేవుడు నా పరిస్థితులు మార్చే స్థితిలో ఉన్నాడా, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా అని అనుకుంటారు చాలామంది. అనుకోరా?
కాదు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నమ్మాలి నువ్వు. ఓకేనా? చూడండి, ఎఫెసీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
జ్ఞానమునకు మించిన
జ్ఞానమునకు మించిన
Christ ప్రేమను తెలుసుకొనుటకును
Christ ప్రేమను తెలుసుకొనుటకును
తగిన శక్తి గలవారు కావలెననియు
తగిన శక్తి గలవారని కావాలననియు ప్రార్థించు.
ప్రార్థించుచున్నాను.
జ్ఞానానికి మనకు కొన్ని తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటలు దాటి దేవుడు ప్రేమిస్తున్నాడని మనకి అర్థం కావాలి. మనం తెలివితేటల దగ్గర దేవుని ప్రేమని అర్థం చేసుకోవటంలో ఆగిపోతాం. మన తెలివితేటలే దేవుని ప్రేమని అర్థం చేసుకోవటంలో అడ్డం. మనకేమన్నా అడ్డాలు ఏమన్నా ఉన్నాయంటే ఏంటి? మన తెలివితేటలే. ఆ తెలివితేటలను వదిలిపెట్టి దాన్ని దాటి దేవుని ప్రేమను తెలుసుకోవాలని మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. చాలామందికి తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటలను మించి దేవుడు ప్రేమిస్తున్నాడు. ఓకే, తర్వాత కొలస్సీ మూడు పద్నాలుగు.
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి. మనం ప్రేమను ధరించుకోవాలి అంటే ప్రేమ తెలిసి ఉండాలి. మనకేం తెలిసి ఉండాలి? ప్రేమ తెలిసి ఉండాలి. ప్రేమ లేనివాడు ఆయన వాడు కాదు. ఎదుర్కొన్న సహోదరుని ప్రేమించలేని వాడు కనపడని దేవుణ్ణి ప్రేమిస్తాడా? ప్రేమించలేడు. పైకి చెప్పటాలకి చాలా ఉంటాయి, కానీ మన లోపల నుంచి Christ ప్రేమను ధరించుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మన జీవితంలో దేవుని ప్రేమను ధరించుకోవటం అనేది చాలా కష్టం. ధరించుకోవాలి మనం. ప్రేమించేటువంటి ఊరుకుందనుకున్నారా? యేసయ్య మరణమౌనంతగా తగ్గించుకున్నాడు. ప్రేమించటం అంటే తగ్గించుకోవటం. దేవుని ప్రేమించటం అంటే ఏమనుకుంటున్నావు? నిన్ను నువ్వు తగ్గించుకోవటం. ఆయన్ని వెంబడించటం అంటే నిన్ను తగ్గించుకోవటం. ఒక ధనవంతుడు, నేను దొంగతనం చేయలేదు, వ్యభిచారం చేయలేదు, నరహంతకుని కాదు, నేను నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలంటే నీ కలిగినవన్నీ విడిచిపెట్టి నువ్వు నన్ను వెంబడించంటే అతను విడిచిపెట్టలేకపోయాడు. మనం కూడా మనలో ఉన్న చెడు స్వభావాలను విడిచిపెట్టి దేవుని వైపుకి వెళ్ళాలి. అనుదినం మనం నూతనంగా మారాలి. చాలాసార్లు మన జీవితంలో లోపాలు లేవని నేను చెప్పను, లోపాలు ఉంటాయి, కానీ మనం వాటిని సరిదిద్దుకొని వెళ్ళాలి. ఒకసారి జరిగిన మిస్టేక్ ఇంకోసారి జరగకుండా మన జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఓకేనా? తర్వాత ఆదికాండం ముప్పై రెండు ఇరవై నాలుగు.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు మీకు తెలుసు కదా, యాకోబు అంటే ఎవరు? వాళ్ళ అన్నను మోసం చేసిన వ్యక్తి మిగిలిపోయాడు. ఎందుకు? వాళ్ళ అన్న చంపడానికి వెయిటింగ్ అని ముందు పంపించేశాడు, గొర్రెలు పంపించాడు, అందరిని పంపించాడు, లాస్ట్లో ఒక్కడే మిగిలిపోయాడు. ఆ తర్వాత చదువు.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తాను అతని గెలవకుండుట చూచి
తాను అతను గెలవకుండుట చూచి తొడగూటి మీద అతను కొట్టెను.
తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన
అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన
యాకోబు తొడగూడు వసిలెను.
యాకోబు తొడగూడు వసిలెను.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని
ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీనను.
నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా
ఆయన నీ పేరేమని అనగా అతడు యాకోబు అనే చెప్పెను.
అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక
అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట
ఇక మీదట నీ పేరు Israel ఏ గాని
ఇక మీదట నీ పేరు Israel ఏ గాని
యాకోబు అనబడదని చెప్పెను.
యాకోబు అని అనబడదు. ఒక మోసగాడు దేవునితోటి పెనుగులాడాడు. అమ్మో నేను మోసగాడిని కదా, నేను ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? అయ్యో నేను పాపిని కదా, అయ్యో నేను కానాను రాలు కనాను స్త్రీని కదా, నేను తప్పిపోయిన కుమారుడిని కదా, నేను జోదంలో ఉన్నవాడిని కదా, నా ప్రార్థన దేవుడు వింటాడా? దేవుడి ప్రేమ నీకు తెలిస్తే దేవుడు ఏం చేస్తాడంట? యాకోబును ఆశీర్వదించేశాడు, అతని జీవితాన్ని మార్చేశాడు. అలాగే మన జీవితాన్ని కూడా మార్చేస్తాడు దేవుడు. ఆ సురోఫెనికా స్త్రీ జీవితంలో తన కుమారునికి పట్టిన అపవిత్రాత్మని ఎట్లా వదిలిపెట్టిందంట? దేవుని ప్రేమను తెలుసుకోవటం వల్ల అపవిత్రాత్మలు విడిచిపెడతాయి. నెక్స్ట్, దేవుని ప్రేమను కో ఏమంటున్నారు తెలుసుకోవటం వల్ల కోల్పోయిన సమస్త ఆశీర్వాదాలు మరలా తిరిగి వస్తాయి. దేవుని ప్రేమను తెలుసుకోవటం వలన నీ మీద ఉన్న శాపాలు కొట్టివేయబడతాయి. దేవుని ప్రేమను తెలుసుకోవటం వల్ల నీకు రక్షణ వచ్చింది. దేవుని ప్రేమను తెలుసుకోవటం వల్ల నిత్య జీవంలోకి వెళ్తావు. దేవుని ప్రేమను తెలుసుకోవటం వల్ల బల మంచి దాసుడా నీవు ఏమంటున్నాడు, సంతోషంలో పాలు పంపులు పొందు. దేవుని సంతోషంలో ఉంటావు, దేవుని రాజ్యంలో ఉంటావు. అర్థమైందా? దేవుని ప్రేమని తెలుసుకోవాలి. చాలామంది దేవుని ప్రేమను తెలుసుకోవడానికి ఇష్టపడరు, దేవుడి ప్రేమని పట్టించుకోరు. ఎప్పుడు కూడా నా బండి వెనక మళ్ళా స్టిక్కర్ వేపిద్దామని తీపిచ్చాను. ఎప్పుడు నా బండి వెనక జీసస్ లవ్స్ మీ, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అని రాసి ఉండేది. చాలామంది ఏం రాసుకుంటారు తెలుసా? రకరకాలు రాసుకుంటారు. నీ నోటి మాటను బట్టే, నీ హృదయాన్ని బట్టే నీకు తీర్పు విధించబడింది. కొంతమంది స్టైల్గా ఉంటే అని రకరకాలుగా రాసుకుంటారు. I am bad అని రాసుకుంటారు. తర్వాత వాడు నిజంగానే ఎక్కడ ఉంటాడు? జైల్లో ఉంటాడు. ఎందుకని? ఇవన్నీ కాదు, మనము దేవుని ప్రేమని గుర్తెరగాలి. దేవుని ప్రేమను ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొనుచున్నాము అని బైబిల్ చెబుతుంది. దేవుని ప్రేమ నీ మీద ఉంది, నా మీద ఉంది. అనేక మంది వాళ్ళ సజీవులుగా లేరు తెలుసా. నిన్న ఫ్లైట్ అక్కడ కూలిపోయింది. కొంతమంది సెటిల్ అవటానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, కానీ అందరూ చనిపోయారు. అంటే వాళ్ళకంటే ఎక్కువ డబ్బు కానీ, ఎక్కువ బలము, ఎక్కువ ఆస్తి, ఎక్కువ అందం ఉండి మనం ఇక్కడ లేము. కేవలము దేవుని ప్రేమ కేవలం దేవుని కృప, కేవలం దేవుని కనికరం, దాన్ని నమ్ముకోవాలి మనం. బైబిల్లో చివరి మాట చెప్పి ముగిస్తాను. కీర్తనల గ్రంథం ఇరవై రెండు పది.
గర్భవాసినైనది మొదలుకొని
గర్భవాసినైనది మొదలుకొని,
నాకు ఆధారము నీవే,
ఈ దావీదు భక్తుడు ఏమంటున్నాడు? గర్భవాసినైనది మొదలుకొని, కడుపులో పడినది మొదలుకొని నాకు ఆధారము నీవే.
నా తల్లి నన్ను కన్నది మొదలుకొని
నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నువ్వు.
నా దేవుడవు నీవే.
ఎంత దీర్ఘమైన ప్రేమ ఉంది, ఎంత గొప్ప మాటలు చెబుతున్నాడు చెప్పరా? అవునా కదా? ఎవరితో చెప్తారు ఇవన్నీ? లోకస్తులు నవ్వుతున్నారు అందరూ. కొంతమంది చెప్పు ఉంటారు, కొంతమంది విని ఉంటారు. గర్భవాసినైనది మొదలుకొని నా ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నాకు ఆధారం నీవే. ఎంత గొప్ప ప్రేమని దేవుడి మీద చూపిస్తున్నాడు దావీదు. అందుకే అంటాడు దావీదు హృదయానుసారుడు అంట. దేవుని హృదయం తెలియాలి మనకి. ఏమంటున్నాడు? దేవుని మనస్సు తెలియాలి. పక్కనోడు ఎవడు ఎలాంటోడు అని తెలుసుకోవటం వల్ల ఏమి రాదు, వాడి దరిద్రం తప్పితే. మనకేం తెలియాలి? యేసయ్య గురించి తెలియాలి. బలులు అర్పించుట కంటే Christ ను గురించిన, దేవుని గురించిన జ్ఞానం నాకు ఇష్టం. హోషేయ ఆరు ఆరు. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే మనం దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని హృదయాన్ని తెలుసుకోవాలి, దేవుని ప్రేమని, తండ్రి ప్రేమని తెలుసుకోవాలి మనం. మన పరలోకపు తండ్రి ఆయన, ఆ తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇవాళ మనం యేసయ్య దగ్గరికి వెళ్ళినా ఆయన రాజ్యంలో ఉంటాం. అదే మనకిచ్చిన నమ్మకం, అదే మనకిచ్చిన ఆశీర్వాదము. Thank you, God bless you. మీ అందరికీ.